హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Just ఇప్పుడే పిల్లల్ని పంపించాను. 8:30 9 అయ్యేసరికి ఎటు వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. అప్పుడు స్టార్ట్ అవుతుంది ఆడవాళ్ళకంతా మెయిన్ పని. నైట్ అయితే కొన్ని డ్రెస్సెస్ స్టిచ్ చేశాను. ఒక్కోసారి చాలా ఈజీగా మనం సెట్ చేసుకునే పనులు కూడా లేట్ అయ్యేసరికి అవి చేసుకోవాలనిపించదు. ఆ టైంలో ఇంకా అవి అలా వదిలేసి పక్కకు పెట్టేస్తాను. సిజర్ కానీ అలాంటివి పిల్లలకు అందకుండా అలా సైడ్కి పెట్టేసి మార్నింగ్ కొంచెం మనం అంటే నైట్తో పోలిస్తే మార్నింగ్ మనకు కొంచెం ఎనర్జీ లెవెల్స్ కాస్త ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ పని మార్నింగ్ చేసుకోవచ్చులే అని సైడ్కి పెట్టేశాను అనమాట. ఇవాళ అయితే 2 కేక్ ఆర్డర్స్ ఉన్నాయి చేయాల్సినవి. ఒకటేమో ముందు రోజు నుంచే తెలుసు, ఇంకోటి మార్నింగ్ వచ్చింది. సో మళ్ళీ ఈ టేబుల్ నేను ఖాళీ చేయాలి. నాకు కరెక్ట్గా 9కి ఇల్లు ఖాళీ అవుతుందంటే ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. మా వారి డ్యూటీకి, పిల్లలు స్కూల్కి అలా వెళ్ళిపోతారు. మళ్ళీ 12:30 కల్లా వచ్చేస్తారు. నాకు ఎన్ని పనులున్నా ఈ గ్యాప్లోనే కంప్లీట్ చేసుకోవాలి. వీడియో ఎడిటింగ్ కానీ, వాయిస్ ఓవర్ చేయడం కానీ, ఇంట్లో వర్క్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే నాకు ఈ గ్యాప్లోనే చేసుకోవాలి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి పిల్లలు వచ్చేస్తారంటే 12:40 కల్లా చెర్రీ వచ్చేస్తాడు. తర్వాత పాప వచ్చేస్తుంది, ఈయన వచ్చేస్తారు. ఇంక ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళ పనులే నాకు సరిపోతాయి. ఇక్కడ ఇప్పుడు స్టిచ్చింగ్ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి ఇప్పుడు నేను బేకింగ్ పెట్టుకోవాలన్నమాట. స్పాంజెస్ రెడీ చేసి పెట్టుకుంటే నాకు ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఖాళీ ఉండదు. కేక్ ఐసింగ్ చేయడం, వాటిని తీసుకెళ్ళి డెలివరీ చేయడం ఇలా పని ఉంటుంది. మన వాళ్ళు ఒకరు కమెంట్ చేశారు, ఈ టేబుల్ మెజర్మెంట్స్ ఏంటి, ఎక్కడ తీసుకున్నారనేసి. మన ఫ్యామిలీ మెంబర్స్ పాత వాళ్ళకైతే తెలుసు, మా వారు ఆర్మీలో వర్క్ చేస్తారు, నేను ఆర్మీ క్వార్టర్స్లోనే ఉంటారు. ప్రజెంట్ అయితే నేను కలకత్తాలో ఉన్నాను. మాకు ఆర్మీలో ఏంటంటే క్వార్టర్స్తో పాటు furniture కూడా వాళ్ళే ఇస్తారు. లేకపోతే furniture వేసుకొని 2.5 సంవత్సరాలకు ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ప్రతి స్టేట్ తిరగడం అంటే అయ్యే పని కాదు కదా. మా దగ్గర వండుకునేవి, తినే సామాన్లు ఇవి కూడా చాలా లిమిటెడ్గా ఉంటాయి. బట్టలు కూడా ఏమన్నా సరే ఇంటికి వెళ్ళినప్పుడు, లీవ్ వెళ్ళినప్పుడు అక్కడ పెట్టేసి మిగతావి అలా తెచ్చుకోవడం. చాలామంది ఒక 60% పీపుల్ అయితే అంటే ఆర్మీ క్వార్టర్స్లో ఉండేవాళ్ళు అలానే చేస్తారు. చాలా తక్కువ మంది ఇంటి దగ్గర నుంచి ఎక్కువ సామాన్ అంటే సోఫాస్ కానీ చైర్స్ కానీ ఇలాంటివి తీసుకొస్తారు. దగ్గర దగ్గర స్టేట్స్ అయితే తెచ్చుకుంటారు. ఇలా డిస్టెన్స్లో ఉన్న వాళ్ళైతే తెచ్చుకోరు. ప్రజెంట్ ఇక్కడ ఒడిశాలో ఉన్న వాళ్ళు, బీహార్లో ఉండే వాళ్ళు, వాళ్ళు సామాన్ అవి తెచ్చుకుంటారు. కొంచెం దగ్గర కాబట్టి 8 అవర్స్ 10 అవర్స్ అలానే ఉంటుంది కాబట్టి కొంచెం మనలాగా డిస్టెన్స్ ఉన్న వాళ్ళైతే తీసుకొని రారు. ప్రతి చోట ఒక్కొక్క స్టేట్ని బట్టి కొన్ని కొన్ని ఫర్నిచర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. నార్మల్గా 4 మంచాలు ఇస్తారు, వుడెన్వి, వాటి కింద ఐరన్వి వస్తాయి కదా, అవి ఒక 4, అలాగే ఒక చిన్న లాకర్ ఒకటైతే ఇస్తారు. అలాగే కిచెన్ ర్యాక్ ఇప్పుడు మనం సామాన్ పెట్టాం కదా, అది ఒక ర్యాక్ ఇస్తారు. ఇంకొన్ని చోట్లయితే ఖచ్చితంగా 4 చైర్స్ ఇస్తారు, 4 డైనింగ్ చైర్స్, 4 నార్మల్ చైర్స్ ఇస్తారు. ఒక్కొక్క చోట కొన్ని తక్కువ ఎక్కువ ఉండొచ్చు. ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇస్తారు, అంటే ఒక మిర్రర్ లాంటిది పెద్దది ఇస్తారు. ఇక్కడైతే ప్రెజెంట్ మనకి ఇచ్చారు, కానీ లాస్ట్ ఉన్న వాళ్ళు అది బ్రేక్ చేసినట్లు ఉన్నారు, అది బ్రేక్ అయిపోయింది, పైన పెట్టేశారు. మనం ఇక్కడ ఎక్కువ రోజులు ఉన్నాం కదా అనేసి ఇంకా అదైతే రిపేర్ చేయించుకోలేదు. ఇంక ఇలాగ కొన్ని చోట్లయితే సైడ్ టేబుల్స్ మనకు బెడ్ పక్కన ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇస్తారు. గీజర్ ఒకటి ఉంటుంది.
అలాగే ఇప్పుడు మనం బేకింగ్కి స్టిచ్చింగ్కి యూస్ చేస్తున్నాం కదా, ఆ టేబుల్ ఉంటుంది. ఒక్కో చోట కొంచెం ఎక్కువ తక్కువ కూడా ఉండొచ్చు. ఇంక ఈ రెండు స్పాంజెస్ కూడా నేను రెడీ చేసేసాను. ప్రతిసారి నా వేళ్ళు అయితే కాలిన చోటే కాలుతూ వస్తున్నాయి అనమాట. ఈ కేక్స్ టిన్స్ పెట్టేటప్పుడు తీసేటప్పుడు చాలా కేర్ఫుల్గా తీద్దామా లేకపోతే పెడదామా అనుకుంటాను. అనుకున్న ప్రతిసారి ఖచ్చితంగా కాల్చుకుంటాను. కాలిన ప్లేస్లోనే మళ్ళీ మళ్ళీ కాలుతుంటే అదే ప్లేస్ టచ్ అవుతుంది కాబట్టి. అలాగే డైలీ మనం చేసే వర్క్స్కి ఒక ప్యాటర్న్ అనేది ఉంటుందన్నమాట. పిల్లల్ని స్కూల్కి పంపించగానే ఫస్ట్ ఇల్లు సెట్ చేస్తాము, తర్వాత మార్నింగ్వి బ్రేక్ఫాస్ట్ ఉంటే గిన్నెలు కడుగుతాము. ఇలాగ ఒక ప్యాటర్న్ అనేది ఉంటుంది కాబట్టి మనకు కొంచెం ఏ పని తర్వాత ఏ పని అనేది విసుగుండదు. మధ్యలో ఇలా నాకు సడన్గా ఆర్డర్స్ వచ్చినప్పుడు మాత్రం వర్క్ని మేనేజ్ చేసుకుంటాను. చాలా తక్కువే ఈ పనుల గురించి కొంచెం గజిబిజిగా ఫీల్ అవుతాను. కానీ చాలా వరకు కొంచెం పీస్ఫుల్గా ఒక పని చేసుకునేటప్పుడు ఇంకో పని స్టార్ట్ చేయడం, లేకపోతే ఇంకో పని చేసేటప్పుడు ఇంకో పని గురించి ఆలోచించడం, అలా చూసుకుంటూ చేసుకుంటాను. ఇప్పుడు ఆల్రెడీ కిచెన్ క్లీన్ చేస్తూ స్పాంజెస్ అయితే బేక్ చేసి రెడీ చేసి పెట్టేసి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చిన్న చిన్నగా రైస్ వాష్ చేసి పెట్టడం, పప్పు వాష్ చేసి పెట్టడం అలాగా ప్లాన్ చేసుకుంటాను. ఏవైతే కంపల్సరీగా ఇప్పుడు చేయాల్సిన వర్క్స్ ఉంటాయో అవి ఇప్పుడు చేసుకుంటాను. అవి తర్వాత అయినా చేయొచ్చు, ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు, అంటే బట్టలు వాష్ చేయడం కానీ అవి తర్వాత అయినా చేసుకోవచ్చు. ఈవినింగ్ అంటే మషిన్లో వేసేయడమే కదా, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. ఇల్లు చిమ్మేశాక పోచా పెట్టడం ఉంటుంది, అదే తుడవడం ఉంటుంది కదా, అది తర్వాత అయినా చేసుకోవచ్చు. అలాంటి పనుల్ని నేను తర్వాత చేసుకుంటాను, అది పిల్లలు ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు కదా అనేసి. ఏవైతే మెయిన్ ఉంటాయి అనుకో, ఎక్కువ మెస్సీగా కనిపించినా ఇల్లు ఎంత క్లీన్గా కనిపిస్తే మనకు అంత ప్రశాంతంగా వర్క్స్ అయితే చేసుకోగలుగుతాము. ఈ బట్టలు ఇవన్నీ నైటే ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను నేను. కాకపోతే ఎక్కడక్కడ సర్దలేదు, పిల్లలు పడుకొని ఉన్నారు, మళ్ళీ లైట్ చేయడం ఎందుకు అనేసి ఇంకా వాటిని కూడా ఎక్కడక్కడ సర్ది పెట్టేశాను. నాకు ఈ మార్నింగ్ దొరికి 3 అవర్స్లోనే నేను ఏ వర్క్ అయినా చేసుకోవాలి. అందుకే ఫోన్స్ ఆ టైంలో పట్టుకోవడం కానీ, ఫోన్స్ మాట్లాడడం కానీ అది పెట్టుకొని, ఎందుకంటే మనం ఫ్యామిలీతో ఫోన్ మాట్లాడడం స్టార్ట్ చేసినా లేకపోతే ఏదన్నా వీడియోస్ చూడడం స్టార్ట్ చేసినా అది కంటిన్యూగా వెళ్తూ ఉంటుంది. ఈ వర్క్ ఆగిపోద్ది. మధ్యాహ్నం అంతా మనకి ఆ పని, పిల్లల పని, ఈ పని అనేసి విసుగొచ్చేస్తుంది, స్ట్రెస్ వస్తుంది అనమాట. ఈ రెండు కేక్స్ చూసారా, కొంతమంది అంటారు పైన ఎలా గ్రీజీగా ఉంది, టచ్ అవుతూ ఉంది, లేకపోతే మరీ డ్రైగా ఉంది అని అంటారు కదా. మనం చక్కగా కరెక్ట్గా బేక్ చేసుకున్నాం అనుకోండి, ఇక చక్కగా ఇలా ఉంటాయి అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి చేతికి టచ్ అవుతున్నట్టు అలా ఏమీ ఉండదు. నెక్స్ట్ ఈరోజు ఒక కేక్ డిజైన్ కోసం ప్రింటింగ్ అయితే తీయించి ఉన్నాయి లాస్ట్ టైము. అవి మా వారు ఎక్కడో పెట్టారు. డ్యూటీలో ఉన్నప్పుడు నేను ఫోన్ చేస్తే అస్సలు లిఫ్ట్ చేయరనమాట. ఈ టవల్స్ చూసారా, అవి ఆర్మీ వాళ్ళకి ఇస్తారనమాట. ఇప్పుడు కాదు, స్టార్టింగ్స్లో ఇచ్చేవాళ్ళంట. ప్రతి ఒక్కళ్ళు ఆ టవల్ యూస్ చేసుకోవడం కంటే మనం ఫస్ట్ ఉలెన్తో డిజైన్ చూపించాను కదా, అలా డిజైన్ వేసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఆ టవల్స్ని అలా యూస్ చేసి ఇలాగ బాక్సెస్ మీద అలా వేసుకుంటూ ఉంటాము. ఈ ప్రింట్స్ అనమాట. మనం ఇలా ఫోటో ప్రింట్స్ తీస్తే అవి ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఇలా ఒక ఫోల్డర్ తీసుకొని దాంట్లో పెట్టుకోవాలి. నేను పాపను అడిగితే నాకు ఒక ఫోల్డర్ ఇచ్చింది, దాంట్లో పెట్టేసి మళ్ళీ ఎక్కడైతే బేకింగ్ మెటీరియల్ పెట్టుకుంటాను కదా ఆ బాక్స్లోనే పెట్టుకుంటాను, వెతికే పని లేకుండా. లాస్ట్ టైం ఈయనే కట్ చేశారు నాకు స్టార్స్ కట్ చేసి ఇవ్వంటే, ఇక తర్వాత ఆయన బాక్స్లో పెట్టేసుకున్నారు.
అలాగే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని, ఇప్పుడు సమ్మర్ కాబట్టి బేస్ అనేది తొందరగా కూల్ అవ్వట్లేదు. స్పాంజ్ అనేది కొంచెం లేయర్స్ కట్ చేసి పెట్టుకుంటే కొంచెం ఫాస్ట్గా కూల్ అవుద్ది. అలాగే ఇలా లేయర్స్ కట్ చేసుకున్నాక మళ్ళీ ఫ్యాన్ వేయకూడదు. ఫ్యాన్ వేస్తే డ్రై అయిపోద్ది అనమాట, ఎడ్జెస్ అనేవి టైట్గా అయిపోతాయి. అందుకోసం అనేసి ఇలాగ కాటన్ది ఒక హ్యాండ్కి పెట్టుకోండి, లేకపోతే ఏదైనా టవల్ కానీ కాటన్ చున్నీ కానీ వాష్ చేసుకొని ఇలా కేక్స్ మీద వేయడానికి కానీ, లేకపోతే మనం టర్న్ టేబుల్ అలా క్లీన్ చేసుకుంటాం కదా, కేక్ బేస్ అలా క్లీన్ చేసుకుంటాం కదా, వాటి కోసం మాత్రమే సపరేట్గా పెట్టుకొని ఇంకా వీటిని వే వర్క్కి యూజ్ చేయొద్దు. మనం ఆల్రెడీ కేక్ వర్క్ చేస్తామంటే ఫస్ట్ అన్ని టూల్స్ అవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు తీసుకొని పోయి క్లీన్ చేస్తామన్నాం అనుకోండి, మనకి కేక్ అనేది ఇబ్బంది అయిపోద్ది. అంటే ఇప్పుడు మీరు స్క్రాపర్స్ అవి కావాలనుకోండి, ఏమి ఆ రోజు ఏ డిజైన్ అనుకున్నారో దానికి రిలేటెడ్గా కావాల్సిన nozzles, colours, piping bags already ముందుగానే నోజెల్ సెట్ చేసి పెట్టుకోండి. స్క్రాపర్ కానీ, మనం యూస్ చేసే ప్యాలెట్ నైఫ్ కానీ, ఈ నైఫ్ కానీ, వెయిట్ చూసే మిషన్ కానీ, టర్న్ టేబుల్ కానీ, ఇవన్నీ ముందుగానే క్లీన్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ అప్పటికప్పుడు మనం వర్క్ చేస్తా ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, స్క్రాపర్ కావాలంటే పోయి ఆ టైంలో పోయి తెచ్చుకొని క్లీన్ చేయడం పెద్ద కష్టం అవుతుందన్నమాట. నీట్గా అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నాం అనుకుంటే ఫ్లోలో వెళ్ళిపోవచ్చు చేసుకుంటూ. అలాగే చూస్తున్నారు కదా, మీకు ఎన్ని పనులు ఉంటాయో నాకు కూడా అన్ని పనులు ఉంటాయి. ఒక్కొక్కసారి మన ఫ్యామిలీ లైఫ్ స్టైల్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ కూడా ఉండొచ్చు. నాకు మాత్రం తక్కువ ఉంటాయని నేను చెప్పను. నాకు మార్నింగ్ బాబుకు బ్రేక్ఫాస్ట్ చేస్తే పాప కూడా చేయాలి. వీడు స్పైసీగా తినలేడు, ఈజీగా తినేటట్టు చేయాలి. పాప స్పైసీగా చేసినా ఎలా చేసినా తను తినేసిద్ది, తనకి ఈజీగా చేసి ఇవ్వాలనేది ఇది ఉండదు. ఎందుకంటే తను డ్రెస్ మీద పడకుండా అలా తినగలిగిద్ది. బాబుకి అలా కాదు కాబట్టి వాళ్ళిద్దరికి సపరేట్ సపరేట్గా చేయాలి, ప్యాకింగ్ సపరేట్గా చేయాలి. మా వారికి మార్నింగ్ ఫుడ్, ఆయనకి బ్రేక్ఫాస్ట్ వేరు ఉంటుంది అనమాట. అంటే స్ప్రౌట్స్ అవన్నీ ఇలా అవి చెప్పడానికి ఈజీగా ఉంటాయి, కానీ మనం ఒక స్ప్రౌట్ రెడీ చేయాలంటే వాటిని నానబెట్టాలి, వాష్ చేసుకోవాలి, క్లాత్లో కట్టాలి, మళ్ళీ తీయాలి, ఇలాగా చాలానే ఇదిగానే ఉంటుంది కదా. ఇంకా సమ్మర్ అంటే స్పెషల్ కేర్ తీసుకోవాలి. మన వాళ్ళకి మనం తీసుకోకపోతే వాళ్ళు తీసుకోరు, మన పిల్లలు తీసుకోలేరు, అంటే హస్బెండ్స్కి తెలియదు ఎలా కేర్ తీసుకోవాలి, మొత్తం మనమే చూసుకోవాలి. పైగా మనకి ఈ పై పనులు ఉన్నప్పుడు ఇంకా మనది ఎవరికి చెప్పుకోలేము. అంటే చూసే వాళ్ళకి ఈజీగా కనిపిస్తుంది, కానీ చేసే వాళ్ళకి మనకి ఎంత కష్టంగా ఉంటుందో అది మనకే తెలుసు. నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నాకు తెలిసిన వాళ్ళు కానీ అంటారనమాట, నీకు ఇన్ని పెట్టుకోవడం అవసరమా కేక్స్, స్టిచ్చింగ్ చాలా వరకు నేను తగ్గించేసాను కంప్లీట్గా. ఈ మధ్య చెప్తున్నాను కూడా చేయలేకపోతున్నాను, నేను చేయను అనేసి. అలాగే ఛానల్ ఇవన్నీ అవసరమా, ఇంట్లో పనులే సరిపోతాయి కదా అని, అంటే పాజిటివ్ వేలోనే నా హెల్త్ డిస్టర్బ్ అవుతుందని నేను అలసిపోతానని చెప్తుంటారు. కానీ ఏదొకటి చేయాలి. ఇప్పుడు మనం ఖాళీగా కూర్చుంటే మనకి ఆ ఆలోచనలు ఈ ఆలోచనలు వస్తాయి. చిన్నది కూడా చాలా పెద్ద కష్టంగా కనిపిస్తుంది. లేకపోతే ఏదొకటి బోర్ కొట్టినప్పుడు మన మైండ్ మన మాటే వినదు, ఏం ఆలోచిస్తాము ఏం చేస్తుంటామో కూడా మనకి తెలియకుండానే పోతుంది. ఇలాగ ఏదో ఒక పని పెట్టుకున్నాం అనుకోండి, మనకి మన ఆలోచనలన్నీ వీటి మీదే ఉంటాయి, వీటితోనే అయిపోతుంది. ఇంకా వేరే పెద్దగా పట్టించుకొని వాటి గురించి స్ట్రెస్ తీసుకున్నంత ఇది ఉండదు. ఇంకా మన పని గురించే మనకి సరిపోతుంది అనమాట.
అందరికీ ఉండేవి అవే 24 అవర్సే. కాకపోతే మనం యూస్ చేసుకునే దాన్ని బట్టి ఆ టైం వాల్యూ అనేది పెరుగుతుంది. నేను ఇలాగే నాకు వర్క్స్ ఉన్న అంటే కేక్స్ ఉన్న రోజు కానీ, వీడియో పెట్టాల్సిన రోజు కానీ కొంచెం నాకు ఎక్కువ వర్క్ ఉంటుంది. ఇలాగా ఏదైనా తర్వాత చేయగలే వర్క్ని అప్పుడు ఆ టైంలో పోస్ట్ పోన్ చేసుకొని ఆ టైంలో ఈ వర్క్ పెట్టుకుంటాను. లేకపోతే కిచెన్లో ఇప్పుడు వంట చేస్తున్నాను అనుకోండి, ఒకేసారి కిచెన్ క్లీన్ చేసుకుంటూ వంట చేసుకోవడం, అంటే గిన్నెలు అవి కడుక్కొని ఎక్కడక్కడ పెట్టుకుంటూ, అలాగా ఈవినింగ్కి ఏమన్నా ప్రిపేర్ చేయాల్సినవి అనుకోండి వాటికి సంబంధించిన ఐటెం తీసి పెట్టుకుంటా, అలాగే సిమ్లో పెట్టేసి వంట చేసుకుంటూ మిగతా ఇంట్లో ఉన్న రూమ్స్ క్లీన్ చేసుకుంటా, అలాగా డబుల్ డబుల్ పనులు చేసుకుంటాను అనమాట. అప్పుడు అది అవుతుంటుంది, ఇది కూడా అవుతుంటుంది అనమాట. ఒకే టైంలో రెండు పనులు. ఈరోజైతే ఈ రెండు కేక్స్ రెడీ చేశాను. వీటికి సంబంధించిన వీడియోస్ నేను సపరేట్ సపరేట్గా ఇస్తాను అనమాట. ఈ డిజైన్స్ ఎలా చేశాను, ఎంత వెయిట్లో చేశాను, ఏ ఫ్లేవర్స్లో చేశాను అనేది. ఈ రెండు కేక్స్ నేనే డెలివరీ అయితే ఇచ్చేసి రావాలి. కాకపోతే నేను ఎలాంటి డెలివరీ ఛార్జ్ అయితే ఛార్జ్ చేయను. నేను ఫస్టే ఉన్న ప్లేస్లో ఎక్కువ నాకు అక్కడి నుంచి కేక్ ఆర్డర్స్ అయితే వస్తాయి అన్నమాట. కాకపోతే నాకు కేక్స్ చేయడం చాలా ఇష్టం. వాళ్ళకి చుట్టూ 4-5 షాప్స్ ఉన్నా కూడా మళ్ళీ మనకు ఫోన్ చేసి మరీ కేక్ చెప్తారు. అందుకనేసి నేనైతే ఆ ఇంట్రెస్ట్తో డెలివరీ ఛార్జ్ అలా ఏం ఛార్జ్ చేయను. కానీ తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఏ టైంలో చెప్తే ఆ టైంలో హాఫ్ కేజీ కేక్ అయినా కూడా నేనే తీసుకొని పోయి ఇచ్చేసి వస్తానన్నమాట. ఎక్స్ట్రా ఏమి 10 రూపీస్ కూడా నేను ఎక్స్ట్రా తీసుకోను. ఇంకా ఇవన్నీ చేసేసరికి ఫుల్గా అలసిపోయాను. మార్నింగ్ ఎక్కడెక్కడ సెట్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు చూడండి ఇంటి హాలత్ ఎలా ఉందో. మళ్ళీ నేను ఇదంతా సెట్ చేసుకోవాలి. ఒక్కోసారి భలే అనిపిస్తుంది, ఎందుకురా బాబు అని అనిపిస్తుంది. కానీ ఖాళీగా ఉంటే దానంత ఇది ఇంకోటి ఏమీ లేదని అనిపిస్తుంది అనమాట. వర్క్ ఉన్న రోజు 1-2 రోజులు ఎక్స్ట్రా ఎక్కువ వర్క్ ఉండొచ్చు, కానీ కొన్ని కొన్ని రోజులు కొద్దిగా ఫ్రీగానే ఉంటుంది కదా. అలా నన్ను నేను మోటివేట్ చేసుకుంటే ఒక్కరోజే కదా వర్క్, రేపు ఖాళీయే కదా, రేపు ఏ పని లేదు కదా అనేసి. కానీ ఏ రోజు ఉండే పని ఆ రోజు ఉంటూనే ఉంటుంది, అది మనకు తెలిసిందే. కానీ అబ్బా డైలీ ఇదే పని అనే ఫీల్ అయ్యే కంటే ఇలా ఫీల్ అవ్వడం చాలా బెటర్ కదా. రేపు ఏమీ లేదు, రేపు కేక్ చేయాల్సిన పని లేదు, వీడియో పని లేదు అని ఫీల్ అవ్వడం బెటర్ కదా. కాకపోతే డైలీ ఏ రోజుకు ఉండాల్సిన పనులు ఆ రోజుకైతే ఉంటాయి. పిల్లలకి ఫ్రూట్స్ అవి ఇచ్చేసాక మార్నింగ్ ఆపేసాను కదా బట్టలు అవి వాష్ చేయడం. ఇప్పుడు వేస్తే ఇప్పుడు మషీన్లో వేస్తాను, లేకపోతే ఎర్లీ మార్నింగ్ వేసేస్తాను అనమాట. అదే చూస్తున్నాను, ఇప్పుడు వేద్దామా లేకపోతే ఎర్లీ మార్నింగ్ వేద్దామా అనేసి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.